మెరిట్ కమ్ సీనియారిటీకి ఎటువంటి అబ్జెక్షన్ కానీ ఎటువంటి ఇది కానీ లేదు. మేనేజ్మెంట్ కూడా టూ థౌజండ్ నైన్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తా అని ఆర్డర్స్ ఇచ్చి కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఆపారు. కాకపోతే as per our service regulations ఈ మెరిట్ సీనియారిటీ అన్నది నైన్టీన్ సెవెంటీ మన బోర్డు ఫామ్ అయినప్పటి నుంచి మన రెగ్యులేషన్లో ఉంది. సీనియారిటీ అనేది మెరిట్ ప్రకారం చేయాలి. దాన్ని ఎవరూ పాయింట్అవుట్ చేయలేదు. మనం పాయింట్అవుట్ చేశాము, రెండు వేల ఎనిమిదిలో బీసీ ఓసీలను పాయింట్అవుట్ చేశాము. అప్పటి నుంచి మనం ఫైట్ చేస్తున్నాం కాబట్టి రెండు వేల తొమ్మిది క్రైటీరియా పెట్టి ఏదో ఆర్డర్ ఇచ్చారు. అది కూడా స- సక్రమంగా ఇంప్లిమెంట్ చేయట్లేదు. కొన్ని దగ్గర చేశారు, కొన్ని దగ్గర చేయలేదు. ఇప్పుడు కూడా ఈ జేఎల్ఎం ప్రమోషన్స్ దాని మీద, ఇనిషియల్ క్యాడర్ దాని మీద మేము కంపల్సరీ అవి చేయాలి, చేసే ఇవ్వాలన్నాము. చేస్తున్నామన్నారు కానీ క్లారిటీ ఇవ్వట్లేదు. దాని గురించి మేము అందుకనే సీనియారిటీ డిస్ప్లే చేసిన తర్వాత ప్రమోషన్లు ఉన్నారు. చేస్తే సీనియారిటీ డిస్ప్లే చేస్తే మనకు అర్థమవుతుంది అది మెరిట్ ప్రకారం చేశారో లేకపోతే రోస్టర్ ప్రకారం చేశారో అని. ఇది మిగతా ఏంటంటే ఇంకా prior to two thousand nine కూడా మనకు ఒక జడ్జిమెంట్ రీసెంట్గా వచ్చింది. దానికి కూడా we are trying our best from our side. దీనికి ఏంటంటే ఎఫెక్టెడ్ పార్టీస్ ఎవరైతే మీరు ఉన్నారో వాళ్ళందరూ రిప్రజెంట్ చేసి ఎఫెక్టెడ్ పార్టీస్ కూడా కోర్టుకు వెళ్తే ఇమీడియట్గా రిలీఫ్ దొరుకుతుంది. ఇవన్నీ మేము అసోసియేషన్ పరంగా చేసాం. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మాకేం బెనిఫిట్ వస్తుంది, వీళ్ళు చేస్తున్నారు కదా మాకేంటి అన్నట్టు ఉన్నారు. అలా కాదు, ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్ వచ్చే అంశం merit seniority. Each and every engineer B C and O C minimum ten to fifteen ranks వెళ్తారు మీ ఒరిజినల్ సీనియారిటీలో. That I can assure you. మీరు మెరిట్ సీనియారిటీ తీసుకుంటే, రోస్టర్ సీనియారిటీ తీసుకుంటే. మన ఈ ప్రాబ్లం ఏంటి? Problem only with electricity sector. ఈ మెరిట్ సీనియారిటీ ఇష్యూ వచ్చినప్పుడు except in our power sector, throughout all government departments throughout India ఈ మెరిట్ సీనియారిటీ ఫాలో అవుతున్నారు, ఓన్లీ మన పవర్ సెక్టార్. దాన్ని మనం పాయింట్అవుట్ చేసి మీరు తప్పు చేస్తారు రెక్టిఫై చేయాలంటే కూడా మేనేజ్మెంట్ ఎందుకు వెనుకం చేస్తుందో మనకు అర్థం కావట్లేదు. దాన్ని మనం గట్టిగా ఫైట్ చేసి అది సాధించే తీరుతాం. రెండో ఇష్యూ వచ్చేసి కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ. మీ అందరికీ తెలుసు, దాని మీద మనం కేసు వేసాము, మనకు ఫేవర్గా జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేయ మన రెండు వేల ఇరవై రెండులో బైఫర్కేషన్, ఫైనల్ బైఫర్కేషన్ ఇష్యూ అప్పుడు మన పాత మేనేజ్మెంట్ మనకు ప్రామిస్ చేసింది. ఆ బైఫర్కేషన్ ఫైనల్ సెటిల్ చేసేటప్పుడు వాళ్ళతో పాటు ఇది కూడా ఈ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ కూడా రెక్టిఫై చేస్తా ఇస్తామని చెప్పి ఇవ్వకుండా కండిషనల్ ప్రమోషన్స్ ఇచ్చారు. ఆ కండిషనల్ ప్రమోషన్స్ ఇచ్చడంతో మనకి మనము మేనేజ్మెంట్ తప్పు చేసింది, కంటెంప్ట్ అవుతుంది అని చెప్పి జనవరి ట్వంటీ త్రీలో మనం కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసాం. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మేనేజ్మెంట్ ఏదో ఒక కుంటి సాకు చెప్పుకుంటా ఒక నెల టైం ఇవ్వండి, రెండు నెలల టైం ఇవ్వండి, ఒక్కసారి అయితే రిటర్న్ అండర్టేకింగ్ కూడా ఇచ్చారు. టూ మంత్స్లో మేము ఆల్రెడీ నోటీసులు ఇచ్చాము, అబౌట్ టు గివ్ టూ మంత్స్లో మేము ప్రాసెస్ కంప్లీట్ చేస్తాము, మా మొత్తం రెడీ ఉందని చెప్పి. మళ్ళీ ఇప్పుడు కొత్త మేనేజ్మెంట్ వచ్చాక వీళ్ళ మీద మనకు చాలా హోప్ ఉంది, అందరు ఐఏఎస్లు, మళ్ళీ కొత్త ఏదో మళ్ళీ కొత్త వీళ్ళు రాగానే మేము కొత్తగా వచ్చాము, మాకు కొంచెం టైం కావాలని వేశారు. That is things ఇంకా కోర్ట్ ఆఫ్ లాలో ఉంది. అదంతా ఇలా ఉండగా సడన్గా నిన్నటి నుంచి ప్రమోషన్లు ఇచ్చేస్తారు without any review of consequential seniority merit ప్రకారం అని చెప్పి మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఆపాలంటే మనము ఈరోజైతే అందరి సమక్షంలో మేనేజ్మెంట్కి అయితే ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ఇవన్నీ చేయాలి, చేయకపోతే మనము ఎంతవరకైనా వెళ్తామని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేసుకున్నాము. ఈ నాలుగో తారీఖు మనం విద్యుత్ సౌధ సమ్మెకి పిలిచినాము. విద్యుత్ సౌధకి ధర్నాకి ప్రతి ఒక్కళ్ళు మా మాకేంటి అనకుండా అందరి సమస్య ఇదండి, నవర్ నెవర్ టైప్ ఉంది. అందరూ విద్యుత్ సౌధకి పదివేల మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. బీసీఓసీలు కలిపితే చాలామంది ఉన్నారు ఎంప్లాయీస్. మనము ఈ ధర్నాకి ఎంత సక్సెస్ అయితే మనం అంత మన మన హక్కులు సాధించుకోగలుగుతామని కోరుకుంటున్నాం. ఇంకోటండి, వేరే మన బ్రదర్స్ మనకు వేరే విధంగా ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు ఎస్సీ ఎస్టీలకి ప్రమోషన్ల రిజర్వేషన్కి అడ్డుకుంటున్నారు, కాన్సిక్వెన్షియల్ అడ్డుకుంటున్నారు అని. We are not against R R in promotions or consequential seniority. వాళ్ళ కాన్స్టిట్యూషన్ ఇచ్చిన హక్కు ఉంది. ఈ ఓవర్ అండ్ అబౌవ్ ఇస్తున్నారు, దాన్ని మనము ఇంప్లిమెంటేషన్ తప్పు చేస్తున్నారు. మనకు వచ్చిన మాకు వచ్చే మాకు ఇమ్మంటున్నాం, వాళ్ళకు వచ్చేదేమో ఆపమనట్లేదు. దయచేసి ఆ క్లారిటీ వాళ్ళకు ఉంటే చాలు. వేరే మనం మనం ఆపుతున్నారు అని ప్రచారం చేస్తున్నారు. మనం ఎక్కడా వాళ్ళకి అగెయిన్స్ట్ కాదు, వాళ్ళకి అగెయిన్స్ట్గా ఎక్కడ పోవట్లేదు. మాకు రావాల్సిన ప్రమోషన్లు మాకు ఇవ్వండి. మీరు ఇంప్లిమెంటేషన్ పార్ట్ తప్పు చేస్తున్నారు మేనేజ్మెంట్. దానికి అనుగుణంగా జడ్జిమెంట్లు వచ్చాయి. మన తెలంగాణ గవర్నమెంట్లో G A D department, finance department, professor Jayashankar యూనివర్సిటీలో చేశారు, మన పోలీస్ డిపార్ట్మెంట్లో చేశారు, ఆర్ఎన్బిలో ఏంటంటే ప్రొవిజనల్ సీనియారిటీ ఇచ్చారు, ఇంకా ఫైనల్ కాలేదు. ఇన్ని డిపార్ట్మెంట్లో చేశాక కూడా మన దగ్గర ఎందుకు చేయలేదో అర్థం కావట్లేదు. దాని గురించి మనం గట్టిగా ఫైట్ చేస్తున్నాము. మీ అందరి సపోర్ట్ కావాలి. ఇలా ఇదే విధంగా సపోర్ట్ చేసి ఫ్యూచర్ కార్యక్రమాలకు అన్నీ మాకు సపోర్ట్ చేసి మన హక్కులు సాధించేలాగా తోడ్పడతామని కోరుకుంటున్నాను. Thank you అండి.